తూర్పుగోదావరి జిల్లా గోకవరం ఎంపీ సుంకర శ్రీవల్లి వీరబాబు ఆధ్వర్యంలో తమ స్వగృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వైసీపీ నాయకులు మాట్లాడుతూ గాజింగం సత్యబాబు అనే వ్యక్తి వైసీపీ పార్టీలో మధ్యకాలంలో వచ్చి సొసైటీ చైర్మన్ పదవి పొంది ఈ రోజు వైసీపీ పార్టీని నాయకులను విమర్శించడం సరికాదన్నారు వైసీపీ వైసీపీ పార్టీని పలు విమర్శలు చేయడంపై నాయకులు ఖండించారు పార్టీ నచ్చకపోతే పదవుల్లో ఉంటూ నాలుగున్నర సంవత్సరాల పాటు ఎలా ఉన్నారని నాయకులు ప్రశ్నించారు ఈ సందర్భంగా వైసీపీ నాయకులు మాట్లాడుతూ ముందు నుంచి పార్టీలో కష్టపడి పని చేసే మేము ఎప్పుడు ఈ పార్టీతోనే ఉంటామని తెలిపారు మధ్యలో వచ్చిన వారు మధ్యలోనే పోతారని వైసీపీ పార్టీ నాయకులు ముక్త కంఠంతో చెప్పారు అందుకే కూడా మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి ఇక్కడ జగ్గంపేట నియోజకవర్గం అంటే చాలా ఈ రాష్ట్రంలో చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి నియోజకవర్గం ఎందుచేతనంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అనౌన్స్ చేసిందే జగ్గంపేట నియోజకవర్గంలో కాబట్టి ఈ నియోజకవర్గంలో గెలుపు కావాలని కోరుకుంటాడు తప్పితే ముఖ్యమంత్రి గారు ఓడిపోవాలని కోరుకోరు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ గెలుపు క్యాండిడేట్నే ఇక్కడ అనౌన్స్ చేయాలని చూస్తారు అయితే పార్టీ అధిష్టానం అధ్యక్షుడు ఇష్టం ఎలాగుంటే అలాగ నడిచేటటువంటి అనుకూలమైన వాతావరణంలో మేము ఉన్నాం అలాగని చెప్పి మన ఎమ్మెల్యే గారు చంద్రబాబు గారు కూడా ఇప్పటికే ఎవరిని కూడా మీరు రాజీనామాలు చేయండి నాకు టిక్కెట్ ఇవ్వలేదు నాకు టిక్కెట్ రాదు కాబట్టి మీరు రాజీనామాలు చేసి పార్టీ మీద ఒత్తిడి తీసుకురండి అని ఎక్కడా చెప్పలేదు ఆయన మామూలుగానే తన పని తాను చేసుకుంటున్నారు శాసనసభ్యులు రేపు కూడా హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి రావడం జరుగుతుంది మేమందరం కూడా దానికి వెళ్ళడం జరుగుతుంది ఈ లోపలనే కొంతమంది ఇలాగా అలాగని సోషల్ మీడియాలో చెప్పడం ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు రాజీనామాలు చేయడం రాజీనామాలు చేసి వెళ్ళిపోవడంలో తప్పు లేదు వాళ్ళకి రసలేదు వెళ్ళిపోవచ్చు కానీ పార్టీని నిందించడం పార్టీలో కలహాలు ఉన్నాయి పార్టీలో గ్రూపులు ఉన్నాయి కాబట్టి ఈ గ్రూపులతో నేను ఏగలేకపోతున్నాను అంచేత ఇమ్మలలేకపోతున్నాను అని చెప్పి వెళ్ళిపోవడం అనేది కరెక్ట్ కాదు నేను ఫస్టే చెప్పాను పార్టీలో పార్టీలోకి వచ్చిన వాళ్ళందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసన శాసనసభ్యులు కానీ ముఖ్యమంత్రి గారు గాని చాలా ఉన్నతమైనటువంటి గౌరవాన్ని ఇచ్చి అందరికీ పదవులు కట్టబెట్టిన మాట నిజమని చెప్పి మీరు ఒప్పుకోవాలా మేము ఒప్పుకోవాలి కాబట్టి దయచేసి లేనిపోని నిందలు మాత్రం అయ్యొద్దు ఎందుచేతనంటే పెత్తందారులకు నచ్చకపోవచ్చు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదవాడుకు నచ్చేనటువంటి పార్టీ పేదవాళ్ళంతా కూడా మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు సంక్షేమ పథకాలు పేదవాళ్ళకి అందరికీ అందాలని కోరుకుంటున్నారు తెలుగుదేశం పార్టీ అనేది వస్తే మళ్ళీ భుజం మీద బియ్యం మూట ముట్టుకుపోవాలి పంచాయతీ దగ్గరికి వెళ్ళి పెన్షన్ కోసం పడుగాపులు కాయాలి అని ఆలోచనలో ఉన్నారు బాడుకోతుల్లో బడికెళ్లేటటువంటి పరిస్థితి లేకుండా టైల్స్ లో స్కూల్స్ చదువుకునేటటువంటి పేద విద్యార్థులకి సౌకర్యం కల్పించినటువంటి గవర్నమెంట్ కావాలి అవ్వాతాతలను ఆదుకునే గవర్నమెంట్ కావాలి రైతులు ఆదుకున్న గవర్నమెంట్ కావాలని ప్రజలందరూ కూడా రైతు దగ్గర నుంచి నిరుద్యోగుల దగ్గర నుంచి అవ్వ తాతల దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావాలి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఏది ఏమైనప్పటికీ కూడా ఎవరికి టిక్కెట్ ఇచ్చినా చంటిబాబు గారికి కానీ లేకపోతే నరసింహం గారు కానీ లేకపోతే ఇంకొకరికి కానీ ఇంకొకరు కానీ ఎవరికి ఇచ్చినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున టికెట్ ఇస్తే మేమంతా కూడా ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళమే కాదు మాకు ఇంకా వెనకాల ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ మీడియాకి ప్రెస్ మీట్ కి రానటువంటి వాళ్ళు కూడా ఉన్నారు మాకు సపోర్ట్ చేసే వాళ్ళు మేమందరం కంకణం పట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారికి జగ్గంపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యే టికెట్ ని గెలిపించి ఆయన కామెంట్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి చెప్తున్నాను గోకవరం భూములు గోకవరంలో ఇవ్వాలి గోకవరం భూములు గోకవరంలోనే ఇవ్వాలి అధికారులని సందర్భంలో పెట్టి అధికారులని సందర్భంలో పెట్టి ఈ భూములను ఆపారే తప్పితే ఎందుకంటే ఇక్కడ పాతిక వేలకు ఇచ్చే భూముల్ని నలభై వేలు కొనాలా లేదా యాభై వేలు కొనాలా ఏంటి మనకి ఏమంటుందా మరి డిస్బ్యూట్ వస్తుందా ఎలిగేషన్ వస్తుందని అధికారులని సందర్భంలో పెట్టించి ఈ వేళ ఈ భూములు ఆపారి తప్పితే గవర్నమెంట్ కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఈ భూములు ఆపలేదు కేవలం కావలం స్వార్థ పనులు కొంతమంది ఈ భూముల విషయంలో ఆటంకం పెట్టి గోకువరంలో భూములు గోకురంలో రాకుండా చేశారు కాబట్టి తప్పనిసరిగా నరసింహం గారు వచ్చిన చంటిబాబు గారు వచ్చిన గోకువరంలో భూములు గోకురంలోని ఇవ్వడానికే మా ముందు డిమాండ్ మేము కోరుకుని పార్టీకి సేవ కూడా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మీడియా మిత్రులందరికీ కూడా మేము ఏకదాటికున్నాం అని చెప్పి సెలవు తీసుకుంటున్నాం నమస్కారాలు ఈరోజు గోకువరం ఎంపీపీ వీరబాబు గారి యొక్క మరి వారి యొక్క నివాసంలో ఏర్పాటు చేసినటువంటి ఈ పత్రికా మిత్రుల యొక్క సమక్షంలో మాట్లాడే మరి విషయం ఏంటంటే ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ అధ్యక్షుడిగా వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడిగా మరి ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన పార్టీ నడిపిస్తూ ప్రభుత్వాన్ని మరి కొనసాగిస్తూ ఈవేళ మళ్ళీ మూడు నెలల కాలంలో వచ్చే ఎన్నికల నిమిత్తం మాట్లాడుకున్నటువంటి మరి ఈ వ్యవహారంలో ఈ జగ్గంపేట నియోజకవర్గంలోనూ కూడా కొన్ని విషయాలు బయటకు రావడం జరిగింది నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ కూడా వైఎస్ఆర్ పార్టీ మరి కాంగ్రెస్ పార్టీ తరఫున పెట్టబోయే అభ్యర్థుల మరి ఎన్నిక విధానంలో భాగంగానే జగ్గంపేట నియోజకవర్గంలోనూ కూడా ప్రస్తుతం ఉన్నటువంటి శాసనసభ్యులు అదేవిధంగా పార్టీ కేడర్ మేమందరం కలిసి ఇంతకాలం ఉన్న ఐదు ఐదు సంవత్సరాల లోపు ఈ యొక్క పార్టీని ప్రభుత్వంలో కొనసాగుతూ ఉన్నాం ఈవేళ జరుగుతున్నది ఏంటంటే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి రావాలంటే వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అనే ఒక కాన్సెప్ట్ పెట్టి ప్రతి నియోజకవర్గంలోనూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో నూట డెబ్బై ఐదు మంది గెలవాలని ఆయనకున్నటువంటి తపనతో ఎవరైతే గెలిచి మళ్ళీ ప్రభుత్వంలోకి వస్తారో మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని కావడానికి కావలసినటువంటి ఎమ్మెల్యే యొక్క శాతం పెంచడానికి ప్రతి నియోజకవర్గంలోను కూడా ఆయా అభ్యర్థుల యొక్క ఫలితనాన్ని వారికి ఉన్నటువంటి కెపాసిటీని వారికి ఉన్నటువంటి డిగ్రేడ్ని వారికి ఉన్నటువంటి మరి అన్ని యొక్క అవలక్షణాలు సులక్షణాలు అన్ని కూడా బ్యారీ చేసుకుని ఈవేళ సర్వే చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలంటే ప్రతి వాళ్ళు గెలవాలనే ఒక కాన్సెప్ట్తో ఈ జగ్గంపేట నియోజకవర్గంలోను కూడా సర్వే చేయడం జరిగింది మా యొక్క ఎమ్మెల్యే గారు వారి యొక్క నాలుగున్నర సంవత్సరాలను కూడా చాలా చక్కగా పరిపాలించారు అని మేము అనుకుంటున్నాం కొన్ని కొన్ని ఇబ్బందుల్లో మరి ఏదైతే అధ్యక్షునికి కావలసినటువంటి ఫీడ్ రాక వారు చేసినటువంటి సర్వేలో ఆ సర్వే మరి ఇదిని రీచ్ అవ్వక ఇక్కడ అభ్యర్థిని మార్చాలనే ఉద్దేశంతో స్వయాన చంటిబాబు గారిని పిలిచి మరి పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ తప్ప నిన్ను ఎన్నికల్లో నిలబెట్టడానికి సరైనటువంటి పరిస్థితి కనపడడం లేదు అన్న ఈ దారికి నువ్వు కొంచెం కోఆపరేట్ చేయి ఈ ఎవరైతే తోటర్ సింగ్ గారు అనే వ్యక్తి ఉన్నాడో ఆయన గెలిపించి తీసిరా నీకు పార్టీలో సముచితమైనటువంటి న్యాయం ఇస్తానని చెప్పి మరి పార్టీ అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం అదే విషయాన్ని నేరుగా మరి చంటిబాబు గారికి చెప్పిన కారణం ఆయన కూడా క్యాండిడేట్గా మరి నేను కాను అంటే కొంత నిత్యపడ్డం అనేది సహజం కానీ ఆయన పెద్ద మని చేసుకుని మరి రెండు దఫాలు తెలుగుదేశంలో గెలవపోయినా నన్ను ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా చేశాడని ఒక మంచి సదుద్దేశంతో ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేయవలసినటువంటి అవసరం ఉంది వారు ఏమి చేస్తారనేది ఇంకా వారు నోరిప్పలేదు కానీ కింద కేడ ఉన్నటువంటి వాళ్ళు కొంచెం మరి అస్తవ్యస్తమైనటువంటి ఆలోచనతో పార్టీలో రాజీనామా చేయాలని మరి ఈ రకమైనటువంటి ఆలోచన చేస్తారో అది వారి సొంత నిర్ణయం మేము అవరం కాదనం కానీ ఇక్కడైతే నియోజకవర్గంలో జగ్గంపేట నియోజకవర్గం పార్టీ బలమైనటువంటి పార్టీ నాలుగు దపాలుగా రెండు దఫాలు కాంగ్రెస్ పార్టీ రెండు దప్పాలు వైఎస్ఆర్ పార్టీ ఇక్కడ చాలా పద్ధతైనటువంటి మెజార్టీలో గెలిచినటువంటి ఈ నియోజకవర్గంలో రేపు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా నెగ్గుతుందనే ఒక దృఢమైనటువంటి సంకల్పంతో ఈవెడ మేము ముందుకెళ్తా ఉన్నాం దీనిలో భాగంగా నిన్న మరి గౌరవ గాజు సత్యబాబు గారు ప్రెస్ మీట్ పెట్టి మా పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలోకి వెళతానని చెప్పినటువంటి ఆ ఒక్క మాటనే మేము మేము తీసుకుని ఈవేళ మరి ఏదైతే గాయన్ సత్యబాబు గారు పార్టీ రిజైన్ చేస్తూ ఒక మాట మాట్లాడడం జరిగింది ఈ పార్టీ మంచిది కాదు ఈ పార్టీ అస్తవ్యస్తంగా ఉంది ఈ పార్టీ మరి పద్ధతిగా లేదు ఈ పార్టీ మీద నాకు నమ్మకం లేదు అని చెప్పి బయటికి వెళ్ళిపోవడం జరిగింది నేను గాయన్ సత్యబాబు గారిని మీ ద్వారా ఒక ప్రశ్న ఏంటంటే అయ్యా మీరు మా పార్టీలోకి వచ్చిందే మా ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు రావడం జరిగింది మీకు సముచితమైనటువంటి స్థానం ఇచ్చి ప్రతిష్టాత్మకమైనటువంటి పెద్ద మనుషులు ఇక్కడ ఉంటుండగా మరి చాలా మంది మా ప్రసాద్ కానీ లేకపోతే మరి మా చిన్నబాబు గారు కానీ లేకపోతే శుంకర్రావుడు గారు కానీ సోకాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కూడా మరి కాదని మీకు సొసైటీ ప్రెసిడెంట్ గా ఇవ్వడం జరిగింది మీరు చాలా ఎంజాయ్ చేశారు పదవిని మిమ్మల్ని తీసుకొచ్చినట్టు సంటిబాబు గారు ఈవేళ పార్టీకి దూరం అవుతూ చూస్తున్నాడంటే మీరు పార్టీని విడిచిపెట్టి సంటిబాబు గారు కూడా వెళ్లకుండా అదే విధంగా తెలుగుదేశం పార్టీలోకి వెళ్తానని చెప్పినటువంటి ఆ విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ మరి మీరు ఈ మధ్య కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా దరఖాస్తు చేయడం జరిగింది ఐపాక్ వచ్చింది నా గ్రాప్ బాగుంది నాకు టికెట్ ఇస్తున్నారు మీరు కూడా సపోర్ట్ చేయడం చేయండి అని చెప్పి స్వయాన ఒక జోనల్ ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి గుల్లా ఏడుగొండలో నన్ను కూడా మీరు ఆడడం జరిగింది అయితే మీకు ఉన్నటువంటి కెపాసిటీ నాకు ముందుగా తెలిసి మిమ్మల్ని మిథున్ రెడ్డి గారు అప్పటికి కూడా నేను తీసుకెళ్ళలేదు కానీ ఏంటంటే ఈవేళ పార్టీ ఇచ్చి మరి చెడ్డతరం మా పార్టీ మీద వేసి ఈవేళ వైఎస్ఆర్ పార్టీలో దరఖాస్తు చేసినటువంటి మీరు మరి ఏవైనా దరఖాస్తు చేశారు ఈవేళ పార్టీని చెల్లిపోతూ మా పార్టీ మీద ఎందుకు నిద్రలేస్తున్నారో ఇది సరైనటువంటి విధానం కాదు మీకు భావ్యం కాదు ఒక పార్టీలో మారిపోవడం అనేది మీకు రైటు కానీ ఏ విధమైనటువంటి శ్రమ పెట్టకుండా మా పార్టీకి మా మా పార్టీకి మీరు ఏ విధమైనటువంటి సేవ చేయకుండా పార్టీ పదమును పొంది ఈవేళ పార్టీని చెల్లిపోతూ మరి మీకు మీకు పదవిచ్చినటువంటి చంటిబాబు గారిని హైలైట్ చేయకుండా తెలుగుదేశంలోకి వెళ్తున్నారని అంటే మీకు సహజంగా వచ్చినటువంటి ఈ దురుద్దేశమైనటువంటి మీకు పరిమినెంట్ లక్షణం అది అని నేనైతే అనిపిస్తుంది అది పద్ధతి కాదు వాప చేసుకోవాల్సిందిగా కోరుతూ ఇంకొక మాట ఏంటంటే ఈ గోకూర మండలంలోని గతంలోని ఆరు వందల స్థలాలు మరి పేదవాళ్ళకి ఇచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయి మళ్ళీ ఈ గోకూరంలోనే సర్వే చేసి ఇంకొక ఎనిమిది వందలు ఇళ్ల స్థలాలు ఇవ్వవలసినటువంటి అవసరం ఉంది ఆ ఎనిమిది వందల ముందు ఇచ్చినటువంటి ఆరు వందల స్థలాల పక్కన ఇవ్వమని మా ఎంపీపీ గారు మా ప్రసాదు మా లీడర్స్ అందరూ కూడా అడగడం అక్కడ కోలఫారాలు ఉన్నాయి అడ్డు అని చెప్పి సాగు చూపించడం ఇది పద్ధతి కాదని చెప్పి స్వయన మా మా కేడర్ అంతా కలెక్టర్ గారికి జాయింట్ కలెక్టర్ గారికి మరి మంత్రులకి అందరికీ కూడా చెప్పడం ఇలా చెప్పినప్పటికీ కూడా దీనికి ఆటంకం ఎందుకు వచ్చిందంటే ఇదే గౌరవం గాయన్ సత్యబాబు గారికి సొంత ల్యాండ్ కృష్ణుపాలెంలో ఉండడం ఆ ల్యాండ్ ఇప్పించే ఉద్దేశంతోనే ఎమ్మెల్యే గారితో మాట్లాడుకుని ఎమ్మెల్యే గారి మీద ఒక ప్రెదర్ తీసుకొచ్చి పేదవాళ్ళకి ఇచ్చే ఈ డీపట్ట పాతిక లక్షలకే వస్తుందంటే మరి ప్రైవేట్గా ఉన్నటువంటి మీ స్థలాన్ని అమ్మడం కోసం యాభై లక్షల రేటు పెట్టి అక్కడ అమ్మడం కోసం ఇక్కడ ఇళ్ల స్థలాల్లో ఇవ్వకుండా చేసినటువంటి ఆ రకమైనటువంటి ఆ లోపభూ ఇష్టమైనటువంటి ఆలోచన మీదే తప్ప మేమైతే గోకూరలో ఉన్నటువంటి వాళ్ళకి గోకూరలోనే ఇవ్వాలని ఒక తపంతో ఉన్నాం ఈవేళ కూడా గోకూరలో ఉన్నటువంటి వాళ్ళకి గోకరంలోనే ఇస్తాం ఈ మధ్యకాలంలోనే మాట్లాడడం జరిగింది గౌరవ మిథున్ రెడ్డి గారితో మాట్లాడి